మాకు స్కాలర్షిప్లు నీ ఈ అయ్యే దగ్గరికి వెళ్ళిస్తున్నావా, నీ ఇంట్లోకి వెళ్ళిస్తున్నా, నీ ప్రభుత్వం నాకు హక్కు కోసం మేము కొట్లాడతాం బరాబర్. ఖచ్చితంగా నువ్వు రిలీజ్ చేయాలి. ఈ రెండు రోజులల్లో నువ్వు కంప్లీట్ గా పెండింగ్ లో ఉన్న ఎనిమిది వేల ఐదు వందల కోట్ల స్కాలర్షిప్లు అనేది నువ్వు రిలీజ్ చేయకపోతే ఖబర్దారు. నువ్వు ఎక్కడుంటే మీ మంత్రులు కూడా రోడ్ల మీద తిరిగారు, నువ్వు క్యాంప్ ఆఫీసులు ముట్టడిస్తాం. నువ్వు ఎక్కడుంటే అక్కడికి నువ్వు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నుంచి ఊకునే లేదు, పోలీసులను పెట్టి జైల్లో పెట్టిస్తా. నువ్వు ఎన్ని కేసులన్నా పెట్టుకో, అక్రమ అక్రమ కేసులకి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ కార్యకర్తలు ఎప్పుడు బయటపడరు, ఎప్పుడు భయపడరు. కాబట్టి గుర్తుపెట్టుకో, ఎంబట్నే వీలైనంత త్వరగా ఎంబట్నే రిలీజ్ చేసి. ఇంకొకటి ఏంటంటే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నుంచి రానున్న రోజు పెద్ద ఎత్తున ఇప్పుడు వర్షం పడుతుందని ఎండ కొడుతుందని మేము ఆపేం కాదు. మా ఈ ధర్నాలు కావచ్చు, రాస్తారోకలు కావచ్చు, ఇప్పటికిప్పటి ఈ నిరసనలు ఇప్పుడు ఆగవు. ఎన్ని రోజులైనా చేస్తాం ఖచ్చితంగా. గుర్తుపెట్టుకో రేవంత్ రెడ్డి, ఖబర్దార్. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నుంచి మీకు హెచ్చరిస్తా ఉన్నాం, వీలైనంత త్వరగా నువ్వు స్కాలర్షిప్ రిలీజ్ చేయాలా, రిలీజ్ చేసి విద్యార్థులను న్యాయం చేయాలని చూస్తున్నాం. ఎందుకంటే నువ్వు గతంలో చెప్పినావు, ప్రజాపాలన అన్నావు. నువ్వేం చేస్తున్నావు అంటే నీ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ఏం చేస్తుంది, లిక్కర్ల స్కామ్లకు నువ్వు టెండర్లు వేస్తావు, లిక్కర్ల స్కామ్లకు వేస్తావు, నువ్వు బ్రోకర్ బ్రోకరిజం చేస్తావు. మాకు ఎంత నిర్లక్ష్యం అంటే ఇప్పటిదాకా తెలంగాణ రాష్ట్రంలో విద్య అంటే విద్యాశాఖ మంత్రి లేని పరిస్థితి. అంటే నీకు విద్యార్థి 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 శాఖ మంత్రి పెట్ట అవసరం లేదు, ఏది అవసరం లేదా, కొంచెం మమ్మల్ని పట్టించుకో. మాలాంటి పేద విద్యార్థులు ఎంతో మంది సర్టిఫికేట్ తీసుకోలేక కొట్లాడుతున్నారు కాబట్టి మా చదువు దూరం ఏది మీ కాంగ్రెస్ ప్రభుత్వం. రానున్న రోజుల్లో నేను ఖచ్చితంగా గద్ద దిగుతుంది మీ కాంగ్రెస్ ప్రభుత్వం, ఇంకోసారి ఎక్కను కూడా ఎక్కదు. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నుంచి హెచ్చరిస్తా ఉన్నాం. వద్దురా నాయన
కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన, ఏబీవీపీ
వద్దురా నాయన, మీద చలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ వెంటనే, మీద చలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ వెంటనే.
విడుదల చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి.
ఇదేం మీ రాజ్యం, ఇదేం మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం,
ఇదేం మీ రాజ్యం, ఇదేం మీ రాజ్యం.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఏబీవీపీ డిచ్పల్లి శాఖనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఏబీవీపీ యుద్ధం మొదలైంది. ఏదైతే ఎనిమిది వేల ఐదు వందల కోట్లు ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిలు ఉన్నాయో విడుదల చేయేంత వరకు ఈ యుద్ధం ఆగదని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. అట్లాగే ప్రభుత్వం వచ్చినప్పుడు ఏమన్నారు, హామీలు ఏమి ఇచ్చిండ్రు? విద్యారంగానికి పదిహేను శాతం కేటాయిస్తామన్నారు. ఎక్కడ పడింది మీ పదిహేను శాతం? ఇప్పుడు అడుగుతా ఉన్నాం మేము, మీకు ఎనిమిది వేల ఐదు వందల కోట్లు విడుదల చేయడం చేత కానీ ప్రభుత్వం ప్రజాపాలన అంటారు, శాంతి భద్రతలను కాపాడే పోలీసులపై అత్యాచారాలు ఏమో చేస్తారు. ఇంకా వస్తే విద్యా ఉద్యోగం మా నినాదం అంటారు. ఇక విద్యార్థులను విద్య నుంచి స్కాలర్షిప్లు, ఫీజు రీయింబర్స్మెంట్ లాగా విద్యార్థులు విద్యకు దూరం అవుతుంటే ఎక్కడ మీ ఉద్యోగాలు, ఎక్కడ మీ ఫీజు రీయింబర్స్మెంట్? ఏమైనా అంటే ప్రజాపాలన అంటారు, ఎడవ హామీగా ప్రజాపాలన అంటారు. పోయి చూడండి, గురుకులాల్లో చూడండి విద్యార్థుల పరిస్థితి ఎంత ఘోరంగా ఉందో. చాలా మంది ఆ రోజుకి ఆ రోజు వరంగల్లో చూసుకుంటే ఒక విద్యార్థిని ఘోరంగా చదువు చదువు ఒక టాపర్ అమ్మాయి చదివిపోతే కనీసం అంబులెన్స్ అక్కడ పోయే పరిస్థితి లేదు. ఆ శవాన్ని ట్రాక్టర్లో తీసుకుపోయే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఏమైనా అంటే ప్రజాపాలన అంటారు. ఎక్కడున్నది మీ ప్రజాపాలన?
ఎక్కడ మీ విద్యా ఉద్యోగం అనే నినాదం? ఎక్కడ మీ పదిహేను శాతం విద్యారంగాన్ని కేటాయిస్తామన్న పదిహేను శాతం ఎక్కడ? మీ ప్రభుత్వం ఎక్కడ? బిడ్డ గుర్తుంచుకో, ఇక్కడనే కాదు, వేల మంది లక్షల మంది కాదు, ఏకంగా కోట్ల మందితో రాష్ట్ర వ్యాప్తంగా కోట్ల మందితో పెద్ద ఎత్తున ధర్నా చేస్తాం, సెక్రటరియట్ ముట్టడి చేస్తామని హెచ్చరిస్తా ఉన్నా.
ఆయన దగ్గర ఉన్న పోస్టర్ అన్నకి
అట్లాగే అది ఏ ప్రభుత్వం అయినా సరే విద్యార్థులకు అడ్డు వస్తే పాతాళానికి తొక్కుతామని ఏబీవీపీ నుంచి హెచ్చరిస్తా ఉన్నా.
పోస్టర్ తీసుకొని పోస్టర్ తీసుకో, పోస్టర్ పోస్టర్.
అందరికీ నమస్తే. నా నా పేరు Mohan, Telangana state executive state executive member. గుర్తుపెట్టుకో రేవంత్ రెడ్డి, రానున్న రోజుల్లో జూబ్లీహిల్స్ ఎన్నికల్లో డిచ్పల్లి శాఖ డిచ్పల్లి శాఖ నుండి డిచ్పల్లి శాఖ నుండి కంకణం కట్టుకొని నేను గద్ద ఇంత వరకు ఊరుకోము. మిమ్మల్ని గద్ద ఇచ్చేసారన్న ఏబీపీ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ కార్యకర్తలే. గుర్తుపెట్టుకో రేవంత్ రెడ్డి, మీకు గద్ద ఎక్కించేది మేమే, దించే దించేది మేమే. విద్యార్థి పరిషత్ నాయకులు తలుచుకుంటే మీరు తక్షణమే అక్కడి రావాలి. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తెలంగాణ రాష్ట్ర పిలుపు మేరకు ఈరోజు డిచ్పల్లి శాఖలో రోడ్డు మీద కూర్చున్నాం. దీనికి కారణం ఏంటంటే చదువుకునే విద్యార్థులు చదువుకు దూరం అవుతున్నారు. వాళ్ళు చదువుకోవాలన్నా వాళ్ళకు డబ్బులు లేవు. స్కాలర్షిప్లు మాకు భిక్ష కాదు, అది మా హక్కు. మీరు గుర్తుపెట్టుకొని, మీరు తల్లిదండ్రులు రక్తాలు తాగుతున్నారు. వాళ్ళు నిరుద్యోగులు ఎంతో మంది విద్యార్థులు చదువుకోలేక రోడ్ల మీద మత్తు పదార్థాలకు అలవాట్లు అయ్యి తిరుగుతున్నారు. గుర్తుపెట్టుకో రేవంత్ రెడ్డి, దీనికి కారణం ఏంటంటే ఇది మీరే, ఈ విద్యార్థులను నాశనం చేసేది మీరే. గుర్తుపెట్టుకో రేవంత్ రెడ్డి, సిగ్గుచేటు. ఇకనైనా మారండి. మారకపోతే మీ ప్రభుత్వాన్ని కుప్ప కూల్చేదాకా ఏబీవీపీ తెలంగాణ రాష్ట్రం మొత్తము మొత్తము మిమ్మల్ని గతయించాక ఊరుకోము. గుర్తుపెట్టుకో రేవంత్ రెడ్డి. అదే విధంగా డిచ్పల్లి శాఖ నుండి కంకణం పట్టుకో సుమారు వెయ్యి మంది కాదు, వంద మంది కాదు, కోట్ల మంది దాకా మీ గత దించేదాకా ఊరుకోమని డిచ్పల్లి శాఖ నుండి హెచ్చరిస్తున్నాము. విద్యార్థి పరిషత్ నిమ్మక నీరెత్తినట్టు ప్రభుత్వంలో ఎక్కడికక్కడ విద్యార్థులు కూలిపోతున్నారు. ఎక్కడ ఇంత తొందర అక్కడనే ఉంటుంది. అంటే విద్యార్థులు చదువుకునే టైంలో రోడ్డుకెక్కి వాళ్ళ పరిస్థితులు ఏరుకోలేక చదువుకోలేక రోడ్డుకెక్కి వాళ్ళు ఇలా ఉంటున్నారు. అవసరం లేదు. మనుషులు రోడ్ల మీద ఎక్కి మత్తు పదార్థాలకు వాళ్ళకు ఏదో చస్తూ పరిపాలన అవుతున్నారు. గుర్తుపెట్టుకోరు మీ పరిపాలనలో విద్యార్థులకు మహిళ మహాలక్ష్మి చేస్తామని మహిళా మహాలక్ష్మి
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
వెంటనే
విడుదల చేయాలి, విడుదల చేయాలి,
పెండింగ్ ఉన్న కాల్చిప్పుడు వెంటనే
విడుదల చేయాలి, విడుదల చేయాలి. కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన.
పెండింగ్ ఉన్న కాల్చిప్పుడు వెంటనే.
చేయాలి, విడుదల చేయాలి.
విడుదల చేయాలి పెండింగ్ ఉన్న స్కాలర్షిప్లు వెంటనే.
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
విడుదల చేయాలి పెండింగ్ ఉన్న స్కాలర్షిప్లు వెంటనే.
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
విడుదల చేయాలి పెండింగ్ ఉన్న స్కాలర్షిప్లు వెంటనే.
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
బరాబర్ బరాబర్. వద్దురా నాయన వద్దురా నాయన.
కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన.
విడుదల చేయాలి పెండింగ్ ఉన్న స్కాలర్షిప్లు వెంటనే.
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
విడుదల చేయాలి పెండింగ్ ఉన్న స్కాలర్షిప్లు వెంటనే.
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
విడుదల చేయాలి పెండింగ్ ఉన్న స్కాలర్షిప్లు వెంటనే.
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
విడుదల చేయాలి పెండింగ్ ఉన్న స్కాలర్షిప్లు వెంటనే.
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
విడుదల చేయాలి పెండింగ్ ఉన్న స్కాలర్షిప్లు వెంటనే.
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
విడుదల చేయాలి పెండింగ్ ఉన్న స్కాలర్షిప్లు వెంటనే.
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
విడుదల చేయాలి పెండింగ్ ఉన్న స్కాలర్షిప్లు వెంటనే.
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
విడుదల చేయాలి పెండింగ్ ఉన్న స్కాలర్షిప్లు వెంటనే.
We want justice, we want justice, we want justice, we want justice.